Welcome to Neelaveni handlooms Mangalagiri. So ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి మంగళగిరి pure handloom screen print saris అనమాట. కొన్ని కలర్స్ అయితే వచ్చాయి. సో అవన్నీ కూడా మీకు అండ్ చూపిస్తాను ఈ వీడియోలో అనేది. కొన్ని వన్ ఫిఫ్టీ బార్డర్ ఉన్నాయి, అలాగే ఫిఫ్టీ బార్డర్స్లో ఉన్నాయి. వీటిలో మీకు ఏది నచ్చినా కూడా ఆర్డర్ చేసేసుకోండి. అండ్ ఫస్ట్ కలర్ వచ్చేసరికి మంచి స్కిన్ కలర్ మీద ఇలా కలంకారీ ప్రింట్ అనేది వేయించామండి. సో పళ్ళు అనేది ఇలా లైన్స్ అయితే వస్తుంది, చాలా బాగుంది చూడండి కలర్ అనేది. సో అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. సో ప్లెయిన్ అనేది వస్తుంది, ఇలా వస్తుంది ప్లెయిన్ అనేది. సో ఇది పళ్ళు, బ్లౌజ్ అనమాట. సో ప్రింట్ మొత్తము చూడండి ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుందండి. అండ్ స్కిన్ కలర్ మీద ఈ విధంగా ప్రింట్ అయితే వేయించాము. అండ్ లుక్ అయితే సూపర్గా ఉంది. ఇది వన్ ఫిఫ్టీ కడ్డీ బోర్డర్ అండి. అండ్ సిల్వర్ జరీ అయితే వస్తుంది ఈ విధంగా, చాలా బాగుంది. అండ్ కావాలి అనుకున్న వాళ్ళు అండ్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ అనేది చేసేసేయండి. అండ్ ప్రింట్ కూడా చాలా మంచి క్వాలిటీ అయితే ఉంటుందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అండ్ నెక్స్ట్ కలర్ కూడా చూద్దామండి. సో నెక్స్ట్ కలర్ కూడా మంచి సంపంగి కలర్ అండి, చాలా బాగుంది కలర్ చూడండి. ఈ విధంగా మంచి ప్రింట్ అయితే వచ్చింది. సో పళ్ళు అనేది ఇలా ఉంటుంది లైన్స్ లాగా. అండ్ రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి దీనికి, చాలా బాగుంది. అండ్ ప్రింట్ అనేది చూడండి మంచి కలర్ అనమాట, సంపంగి కలరు. అండ్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. అండ్ షైనింగ్ కూడా చూసుకోండి ఎంత బాగుందో. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్ అనమాట. సో ఈ విధంగా ఉంటుంది ప్రింట్ అయితే చాలా బాగుందండి. సో ఈ విధంగా ఉంటుంది ప్రింట్ అనేది. అండ్ షైనింగ్ కూడా చాలా బాగుంది. అండ్ బార్డర్ కూడా చూసుకోండి, సిల్వర్ జరీ అయితే వస్తుంది అనమాట. సో దీనికి మాత్రం రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో పళ్ళు అనేది ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దామండి. సో నెక్స్ట్ కలరు మంచి ఏం కలర్ అంటారంటే ఇది కాపర్ కాపర్ కలర్ అండి. బాగుంది, క్లాసీ లుక్ వస్తుంది, కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట, ఇలా లైన్స్ వచ్చేస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసరికి దీనికి ప్లెయిన్ వచ్చేస్తుంది. సో ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది చూడండి. అండ్ షైనింగ్ కూడా చాలా బాగుంది. సో శారీ మొత్తం ఈ విధంగా ప్రింట్ వస్తుంది, చాలా మంచి లుక్ అయితే ఉందండి శారీ అనేది. ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంది, క్లాసీ లుక్ ఉంటుంది శారీ అనేది. కాపర్ కలర్ అండి. సో బార్డర్ అయితే చూస్తారు కదా, మీకు పైన వచ్చేసరికి ఫిఫ్టీ బార్డర్ అయితే వస్తుంది అనమాట ఈ విధంగా. అండ్ కింద వచ్చేసరికి వన్ ఫిఫ్టీ బార్డర్ అయితే ఉంటుంది. చాలా బాగుంది కలర్ అనేది. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దామండి. సో నెక్స్ట్ కలర్ వచ్చి మంచి బేబీ పింక్ కాంబినేషన్లో ఇప్పుడు ముగ్గు డిజైన్ బాగా ట్రెండింగ్లో ఉంది కదండి. సో చాలామంది కూడా అడుగుతున్నారు. సో ముగ్గు డిజైన్ అయితే వేయించామన్నమాట. సో ఇదిగోండి. సో ఇది పళ్ళు.
సో ఇది బ్లౌజు. సో ఇది డిజైన్ అనమాట. మీకు బాడీ మొత్తం ఇలాగా ముగ్గు డిజైన్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుందండి డిజైన్ అనేది. సో కలర్ కూడా చాలా బాగుంది చూడండి, బేబీ పింక్ కాంబినేషన్ అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దండి, చాలా బాగుంది కలర్ అనేది. సో బార్డర్ అయితే చూసుకున్నారు కదా, సిల్వర్ జరీ అయితే వస్తుంది. సో మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా లైట్ వెయిట్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. సో అలాగే ఎవరికైనా సేల్స్ కావాలన్నా కూడా మేము నేసిస్తాము. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దామండి. సో నెక్స్ట్ మంచి రెడ్ అండి, శ్రావణ మాసానికి అండ్ రెడ్ కలర్ శారీ అనమాట. చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో కలర్ అనేది. సో పళ్ళు అనేది ఇలా ఉంటుంది అండ్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. ప్రింట్ ఏమి ఉండదు బ్లౌజ్కి అనేది, ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది. సో బాడీ మొత్తం ఈ విధంగా డిజైన్ అయితే ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుందండి, ఎవరు మిస్ అవ్వద్దు. And red colour, so rangoli print అనేది వచ్చింది, చాలా బాగుంది. సో శ్రావణ మాసానికి అండ్ రెడ్ కలర్ అనేది బాగా అడుగుతారండి అండ్ అమ్మవారికి పెట్టడానికి కానీ. సో కలర్ అనేది చాలా బాగుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కలర్ కూడా చూద్దామండి. సో ఇప్పుడు వరకు వన్ ఫిఫ్టీ బోర్డర్ పెద్ద బోర్డర్ అయితే చూసాం కదండి. ఇప్పుడు స్మాల్ బోర్డర్ అయితే చూద్దాము. సారీస్ అనేది ఒక త్రీ కలర్స్ అయితే వేయించాను ప్రింట్ అనేది. సో ఇదిగోండి కలర్ చాలా బాగుంది చూడండి. సో ఇది శనగపిండి కలర్ అండి, చాలా బాగుంది కలర్ అనేది. సో పళ్ళు అనేది ఇలాగా లైన్స్ అయితే వస్తాయి. సో బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది. మీకు ప్రింట్ వచ్చేసరికి ఈ విధంగా ప్రింట్ అనేది ఉంటుంది, చాలా బాగుందండి. అండ్ చూడండి, అండ్ ఫిఫ్టీ బార్డర్ అనమాట, స్మాల్ బార్డర్ ఇది వచ్చేసరికి. సో మొత్తం ప్రింట్ అనేది ఇలా ఉంటుంది, చాలా బాగుందండి. సో ఈ విధంగా ఉంటుంది, ఒకసారి తిప్పు. సో మొత్తం ప్రింట్ అనేది ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంది చూడండి. సో ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. శనగపిండి కలర్ అండి. సో చాలా బాగుంది అండ్ రియల్గా ఇంకా బాగుంది అనమాట కలర్ అనేది. పిక్స్ పెట్టుకున్నా కూడా సెండ్ చేస్తాను అండ్ వాట్సాప్లోకి వస్తే. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దామండి. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ కలర్ వచ్చి రివర్స్లో ఉందండి.
సో గోల్డ్ జరీ అయితే వేయించాము దీనికి. చాలా బాగుంది కలర్ చూడండి. సో కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. సో అది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. సో ఇది ప్రింట్ అనమాట. సారీ మొత్తం ఈ విధంగా ప్రింట్ అయితే వస్తుంది, చాలా బాగుంది. సో ఈ విధంగా ఉంటుంది మొత్తం కూడా ప్రింట్ అనేది. కలర్ అయితే చాలా బాగుందండి. సో బ్లౌజ్ అనేది మొత్తం ప్లెయినే వచ్చేస్తుంది, బోర్డర్ వస్తుంది, జరీ బోర్డర్ అనేది ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఒకసారి మొత్తం ప్రింట్ అనేది ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంది అయితే ప్రింట్ అనేది చూడండి. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దామండి. సో నెక్స్ట్ సేమ్ కలర్లోనే డిజైన్ అయితే మారిందండి. సో ఈ డిజైన్ అనేది చాలా బాగుంది చూడండి. అండ్ సింపుల్లీ సూపర్గా ఉందన్నమాట, చాలా సింపుల్గా ఉండిద్ది డిజైన్ అనేది. సో పళ్ళు ఇది. సో అన్నిటికీ కూడా లైన్సే వస్తాయండి పళ్ళు పళ్ళు అనేది మంగళగిరి పళ్ళు అనేది. సో ఇది బ్లౌజ్ అనమాట, ప్లెయిన్ వచ్చేస్తుంది. సో డిజైన్ చూడండి, ప్రింట్ అనేది చాలా బాగుంది. సో ఈ విధంగా బార్డర్స్కి వచ్చేసరికి ఇలాగా మంచి ఫ్లవర్స్ అయితే వేశారు. సో ఆల్ ఓవర్ మొత్తం ప్రింట్ అనేది ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో చూడండి, చాలా బాగుందండి కలర్ అనేది. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దామండి. సో లాస్ట్ కలర్ అండి. ఈ పీస్ని చూపించేసి ఇంకా ఈ శారీని ఎండ్ చేసేద్దాం వీడియోని. సో లాస్ట్ కలర్ వచ్చేసరికి మంచి ఇది మెరూన్లో బిస్కెట్ కలర్ నేర్పించామండి, క్రీమ్ కలరు రెండు కలిపి వచ్చిందనమాట. కలనేత చాలా బాగుంది కలర్ అనేది. సో ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట ఇది. సో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో బాడీ మొత్తం ఈ విధంగా ప్రింట్ వస్తుంది అనమాట. చాలా బాగుంది చూడండి, షైనింగ్ కూడా చాలా బాగుంది. So all over print print అనేది చూపిస్తాను ఒకసారి. సో మొత్తం ఈ విధంగా ప్రింట్ అనేది ఉంటుంది అనమాట. చాలా బాగుంది చూడండి కలర్ అనేది. సో ఎవరు మిస్ అవద్దండి. సో మొత్తం ఈ విధంగా ప్రింట్ అనేది ఇలా ఉంటుంది. సో ఈ విధంగా బార్డర్స్కి అనేది ఈ విధంగా అండ్ గ్రీన్ కలర్ ఫ్లవర్స్తో ఇచ్చాము. చాలా బాగుంది ప్రింట్ అనేది. సో ఎవరు మిస్ అవ్వద్దు. మీకు వీటిలో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని అండ్ వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేసేసేయండి. సో ఈ వీడియో అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దామండి. బాయ్.